యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దేవుని కృపలో వర్ధిల్లుతున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. గొప్ప దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. దయచేసి గమనించండి, ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అందరినీ ఆహ్వానించండి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతుంది. వేల మంది ప్రజలు వస్తున్నారు. అప్పుల్లో ఉన్నవారు విడుదల పొందుతున్నారు. ఎన్నో శ్రమల్లో ఉన్నవారు, కష్టాలు ఉన్నవారు, సమస్యలు ఉన్నవారు విడుదల పొందుతున్నారు, సాక్ష్యం ఇస్తున్నారు. అడుగు పెట్టిన ప్రతి ఒక్కరు దీవించబడుతున్నారు. మరి ఎందుకు ఆలస్యం? రేపు ఆదివారం మీరు రండి కుటుంబాలతో. దేవుడు మీ పట్ల కూడా గొప్ప కార్యం చేస్తాడు. ఈరోజు మంచి వాగ్దానం ప్రవేశిస్తున్నారు. రెండు వాగ్దానం చదువుకుందాం. రూతు గ్రంథము మూడవ అధ్యాయము పదకొండవ వచనం. భయపడకుము, నీవు చెప్పినదంతయు నీకు చేసేదను. హల్లెలూయా. అద్భుతమైన వాగ్దానాన్ని ప్రభు మాట్లాడుతున్నాడు. నీవు చెప్పినదంతయు కూడా నేను నీకు చేయబోతున్నా. దేవుని బిడ్డలారా, ప్రార్థనలో మన ప్రభుతో మాట్లాడతాం. నీ శ్రమలను బట్టి, నీ కష్టాలను బట్టి, నీకున్న వేదనను బట్టి, నీకున్న సమస్యలను బట్టి కన్నీళ్లతో వేదనతో ప్రార్థనలో దేవుడికి నువ్వు మొర్రపెట్టావు. ప్రభు నీ మొర్ర విన్నాడు. ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. నీవు చెప్పినదంతా కూడా నేను నీకు చేయబోతున్నాను. ఎంత అద్భుతమైన భరోసా నీకు ఇస్తున్నాడు దేవుడు. దేవుడు ఏం చెప్పాడు నీకు? అది నేను చేయబోతున్నా. నువ్వేం అడిగావు దేవుని? నువ్వేమైతే ప్రభుతో మాట్లాడావు, ఏమైతే ప్రభుతో చెప్పావు ప్రార్థనలో, అది ప్రభు నీకు చేయబోతున్నాడు. హల్లెలూయా. గర్భఫలం కోసం అడిగావా? ప్రభు నీకు చేయబోతున్నాడు. నీ ఇంటి విషయం కోసం అడిగావా? ప్రభు నీకు చేయబోతున్నాడు. అప్పుల, రుణాలు, బాకీల కోసం అడుగుతున్నావా? ప్రభు నీకు చేయబోతున్నాడు. నీవు చెప్పినదంతా కూడా నీకు చేస్తాను. అయ్యా, నేను లాస్ అయిపోయానండి, వ్యాపారంలో, ఉద్యోగంలో అన్ని కోల్పోయి ఒంటరిగా ఉన్నానండి, పిల్లలు మాట వినట్లేదండి, భర్త రక్షణ లేదండి, కుటుంబంలో నెమ్మది లేదు, సతమతం అయిపోతున్నావా? అన్ని కూడా నువ్వు ప్రార్థనలో చెప్పావు. ప్రభు విన్నాడు, నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నువ్వేమైతే నాతో చెప్పావో అవన్నీ నీకు చేస్తాను దేవుడు చెప్తున్నాడు. నువ్వు నీ అన్ని కూడా దేవునికి అప్పగించు. దేవుని పట్ల గొప్ప కార్యం చేయాలని ఇష్టపడదు. శత్రువు చెలరేగుతున్నాడేమో భయపడొద్దు. అప్పులు చెలరేగిపోతున్నాయేమో భయపడొద్దు. నిందలు, అవమానాలు చెలరేగిపోతున్నాయేమో భయపడొద్దు. ప్రభు వైపు చూడు, ఆయనతో మొర్రపెట్టు. నువ్వు ఆయనకు చెప్పిందంతా కూడా నీకు చేస్తానంటున్నాడు. అద్భుతాలు, స్వస్థతలు, గొప్ప గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తానంటున్నాడు. కాబట్టి దేవునికి దగ్గరగా రండి. కొన్నిసార్లు శోధనలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు మందిరాన్ని విడిచిపెడితే దేవునికి దూరంగా ఉంటాయి, అవన్నీ పోతాయేమనుకుంటావు. లేదు లేదు, ఎక్కువైపోతాయి. నువ్వు శ్రమలు ఎక్కువైనప్పుడు, కష్టాలు ఎక్కువైనప్పుడు నువ్వు మరింతగా దేవుని దగ్గరికి వచ్చినప్పుడు, మరింతగా దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అవన్నీ పటాపంచలైపోతాయి. సాతాను సిగ్గుపడి పారిపోతాడు, నీకు విజయం కలుగుతుంది. చాలా మంది శోధనలో ఉన్నారు, కన్నీటిలో ఉన్నారు, ఇతరులకి చెప్పుకోలేని వేదనలో చాలా మంది ఉన్నారు. భయపడొద్దు. ప్రభు నీ ప్రార్థన విన్నాడు, నీ మొర్ర విన్నాడు. నువ్వేమైతే ప్రభుని అడిగావో అవన్నీ కూడా నీకు చేయబోతున్నాడు ఆయన. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు.
ఎంతమంది వాగ్దానం విన్నారు, నీవు చెప్పిందంతా చేస్తానన్న ప్రభు, కన్నీళ్లతో వేదనలతో నువ్వు ఏమైతే అడిగారో అది వారికి మీరు చేయబోతున్న నీకు స్తోత్రం. ఉదయకాల సమయంలో ఒక్కొక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. నెమ్మది, సమాధానం, ఆశీర్వాదం కలుగునుగాక తండ్రి. యేసు నామములో స్వస్థతలు జరుగునుగాక, అద్భుతాలు జరుగునుగాక, ప్రతి బిడ్డ దీవించబడుదురుగాక. ఈరోజు మీరు తాకుమని, దీవించమని, అద్భుతం చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ రోజంతా కూడా దేవుని కృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. దయచేసి గమనించండి, నువ్వు చెప్పిందంతా, నువ్వు అడిగిందంతా ప్రభు నీకు చేయబోతున్నాడు. God bless you.